హాయ్ అండి, welcome to my channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి కాకి శకునాలండి. ఏదైనా ఒక మని పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కాకి వెనక నుండి అరిస్తే శుభం జరుగుతుంది. ఉదయం లేవగానే ఇంటి పైకప్పుపై ఒకేసారి నాలుగు కాకులు కనబడితే శుభశకునం. ఏ కార్యాన్నినైనా లక్ష్యంగా పెట్టుకొని బయలుదేరేటప్పుడు మూడు కాకులు ఒకే చోట ప్రశాంతంగా కూర్చొని కనబడితే కార్యసిద్ధి సఫలమవుతుంది. భోజనం చేతిలో నుండి జారిపోవడం, దాన్ని కాకి తీసుకుని ఎగిరిపోతే కోరికలు తీరుతాయి. ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు కాకి ఒక్కసారి మాత్రమే అరిస్తే అది శుభశకునం. ఎవరికైనా ఇచ్చిన అప్పు వసూలు చేసుకోవాలని వెళ్ళేటప్పుడు కాకి మన తలపై నుండి ఎగిరిపోతే ఆ అప్పు వసూలు అవుతుంది. కాకి ముక్కుతో ఏదైనా మిఠాయి పట్టుకొని కనబడితే మనం వెళ్ళే పని దిగ్విజయం అవుతుంది. కాకి చెట్టుపై కూర్చొని కనబడటం శుభశకునం. ఆడకాకి ఒక గుడ్డు పెట్టి కనబడితే పంట వృద్ధి, రెండు గుడ్లు పెట్టి కనబడితే కష్టాలు, మూడు గుడ్లు పెట్టి కనబడితే అశుభం, నాలుగు గుడ్లు పెట్టి కనబడితే శుభశకునం. ఇంటి నుండి బయట బయటికి బయలుదేరేటప్పుడు కాకి సహజంగానే కావు కావు అంటూ ముందు వెళితే మంచి శుభ ఫలితాలు వస్తాయి. నీటితో నిండిన కుండపై లేదా బిందెపై కూర్చుంటే ధన ధాన్య వృద్ధి జరుగుతుంది. ఇంటి పైకప్పుపై లేదా గడ్డివాముపై కూర్చొని సహజంగా అరిస్తే ధనలాభం. ముక్కుతో గడ్డి పాత పట్టుకుని కనిపిస్తే శుభం కలుగును. ధాన్య రాశిపై కాకి కూర్చొని అరవడం ధనలాభం. కాకి ఒంటెపై కూర్చొని అరుస్తూ కనబడితే శుభవార్త వింటారు. పందిపై కూర్చొని అరుస్తూ కనబడితే ధనలాభం. కాకి తినే ఆహారం మనకు పూటలు అదిరేలా ఉంటుంది. చనిపోయిన ఎలుకలను లేదా జంతువులను మాంసాన్ని, కుళ్ళిపోయిన పదార్థాలను కాకి తింటుంది. అలా చాలాసార్లు జరుగుతుంది. కాబట్టి అప్పుడు జంతువుల నుండి సూక్ష్మక్రిములు లేదా అనారోగ్యకారక పదార్థాలు దాని కాలి వేళ్లలో అంటుకుంటాయి. కాకి కాకికి రోగనిరోధక శక్తి ఎక్కువగా కావున అవి వాటికి ఏం కావు. కానీ అటువంటి కాకులు ఎగిరి వచ్చి మనుషుల తలపై వాలినప్పుడు ఆ సూక్ష్మక్రిములు అనారోగ్యకారకాలుగా మన తలపై ఉండిపోతాయి.
ఫలితంగా ఆ సూక్ష్మక్రిములు తల నుండి చెవులకి, చేతుల్లోకి, శ్వాసలోకి ప్రవేశించి రోగాలు వస్తాయి. కొన్నిసార్లు తలపై కాళ్లతో రక్కడంతో రక్తస్రావం మొదలవుతుంది. ప్రతిఫలంగా తలపై ఘాట్లు పడతాయి. ఆ ఘాట్ల ద్వారా సూక్ష్మక్రిములు మన శరీరంలోకి ప్రవేశిస్తాయి. దాని కారణంగా అనారోగ్య పాలయ్యే వీలుంది. అందుకనే వెనుకటి కాలంలో పెద్దలు కాకి వాలితే తలస్నానం చేయమన్నారు. అలా తలస్నానం చేయడం వల్ల మురికి, అనారోగ్య సూక్ష్మక్రిములు తొలగిపోతాయి. రోగాలు రాకుండా ఆపే మొదటి చర్యగా ఇది కాకి శకునాలలో వెనుక ఉన్న శాస్త్రీయ నిజంగా దీన్ని చెప్పుకుంటారు. అందుకని పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు కాకి తల మీద తన్నగానే తలస్నానం చేయమని చెప్తారండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా యూజ్ అవుతుందంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక్క లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching Kavya Telugu creation.